Hi students, this is Phani. Welcome back to my channel. తెలంగాణ EAPCETకి సంబంధించి మనం వెబ్ ఆప్షన్స్ ఇచ్చుకోవడానికి ఫస్ట్ రౌండ్ సంబంధించిన లాస్ట్ డేట్ అయితే ఇవాళే. సో ఇవాళ రోజున మనకి ఇంకా టైం ఉంది. ఇవాళ ఒక మంచి న్యూస్ అయితే తెలంగాణకు సంబంధించిన ఎంసెట్ రాసిన స్టూడెంట్స్కి అయితే ఉంది. అదేంటంటే చాలా ఎక్కువగా ఇంజనీరింగ్ సీట్లు అయితే పెరిగినాయి. అందులో కూడా పర్టికులర్గా పెరిగిన సీట్లన్నీ కూడా కంప్యూటర్ సైన్స్ బ్రాంచ్ అవ్వచ్చు, అంటే కంప్యూటర్ రిలేటెడ్గా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అవ్వచ్చు, డేటా సైన్స్ అవ్వచ్చు, వాటికి సంబంధించి ఎక్కువ సీట్లు అయితే పెరిగినాయి. దాదాపుగా 2640 సీట్లు అయితే పెరిగినాయి. ఇవన్నీ కూడా మీకు ఫస్ట్ రౌండ్లో కనపడతాయి. ఫస్ట్ రౌండ్లో మిగిలిపోయిన సీట్లు మళ్ళీ సెకండ్ రౌండ్లో కూడా కొన్ని సీట్లు పెరుగుతాయి అని చెప్తున్నారు. దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరిగింది. సో ఒక్కసారి మంచి కాలేజీల్లో కూడా మీరు computer science, artificial data science సీట్లు కూడా పెట్టుకోండి. దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఇవాళ పేపర్లో వచ్చింది. దాదాపుగా 2640 సీట్లు కేవలం computers related artificial intelligence, data science వాటిల్లోనే పెరగటం అయితే జరిగింది. మొత్తం ఇప్పటికీ 1,01,681 సీట్లు ఉన్నాయంట. అంటే మోర్ దాన్ 1 lakh seats అవైలబుల్గా ఉన్నాయి. ఇప్పటి వరకు 95,000 స్టూడెంట్స్, 95,383 స్టూడెంట్స్ ఆప్షన్స్ ఇచ్చుకున్నారు. కాబట్టి సీట్లు చూడండి ఎక్కువ ఉన్నాయి, స్టూడెంట్స్ తక్కువ ఉన్నారు ఇప్పటి వరకు. యాజ్ ఆఫ్ now ఇప్పటి వరకు ఇవాళ నైట్ వరకు మనకి వెబ్ ఆప్షన్స్ ఇచ్చుకోవడానికి టైం అయితే ఉంది. కాబట్టి స్టూడెంట్స్ డిలే చేయకుండా ఇంకా ఎవరైనా సీట్లు ఇప్పటివరకు పెట్టుకోలేదో అవన్నీ చూసుకోండి. ఇంకా వాళ్ళు క్లియర్గా ఇచ్చింది, చాలా కాలేజీల్లో ఇంకా కొన్ని సీట్స్ అయితే పర్మిషన్ కోసం ఇచ్చారు, అవి నెక్స్ట్ రౌండ్లో వస్తాయని చెప్తున్నారు. అలానే నెక్స్ట్ రౌండ్ వరకు మనం వెయిట్ చేయకుండా ముందు ఈ రౌండ్లో పెట్టుకోండి. మీకు నచ్చకపోయిన సీటు మనం అప్గ్రేడేషన్ కోసం వేరే కాలేజీ కోసం మనం నెక్స్ట్ రౌండ్లో పెట్టుకోవచ్చు, ఎటువంటి ఇబ్బంది ఉండదు. కాబట్టి స్టూడెంట్స్ అందరికీ ఇది ఇవాళ వచ్చిన న్యూస్. ఇది 2640 సీట్స్ ఓన్లీ కంప్యూటర్ సైన్స్లోనే సీట్స్ పెరిగినాయని చెప్తున్నారు. ఇంకా చాలా కాలేజీలు అప్లై చేసినా కానీ గవర్నమెంట్ ఇవ్వలేదు. ఎందుకంటే రకరకాల రీజన్స్ వల్ల ఫ్యాకల్టీ ఉండాలి, అవన్నీ చూసే ఇస్తారు వాళ్ళు. ఎట్లా పడితే అలాగా పర్మిషన్స్ ఇచ్చేయడానికి ఉండదు. కాబట్టి అన్నీ చూసుకునే వాళ్ళు అయితే ఇవ్వటం అయితే జరిగింది. ఇవాళ 17th వరకు కూడా ఆప్షన్స్ పెట్టుకోవడానికి టైం ఇచ్చారు. ఇంకా లేట్ చేయకుండా కంప్యూటర్ సైన్స్ కావాలనుకున్న వాళ్ళు పెట్టుకోండి. చాలా మందికి వచ్చే డౌట్ అంటే ఇన్ని సీట్స్ ఉన్నాయి మరి ఉద్యోగాలు ఉన్నాయంటే, ఉద్యోగాలు వస్తున్నాయి కాబట్టి ఇన్ని సీట్లు అయితే పెంచుతారు. డిమాండ్ లేనప్పుడు ఎవరు పెంచరు కదా. సో అనవసరమైనటువంటి ఆలోచనలకు పోకుండా మంచి కాలేజీలో కూడా సీట్లు పెరుగుతుంటాయి. కాబట్టి మీరు వీలైనంతగా ఇలాంటి వాటిని ఉపయోగించుకోండి. మంచి న్యూస్ వచ్చినప్పుడు దాన్ని కరెక్ట్గా క్యాచ్ చేసుకుని ముందుకెళ్ళిపోయేవాడే సక్సెస్ అవుతూ ఉంటాడు. So wish you all good luck guys. మీరు ఇంకా కౌన్సిలింగ్లో పార్టిసిపేట్ చేయకపోతే ఇప్పుడు ఇమీడియట్గా పెట్టుకోండి. ఇవాళ వరకు ఛాన్స్ ఉంది. ఇవాళ ఈవినింగ్ ఎలాగో 5 o'clock JoSAA rounds కూడా వచ్చేస్తే ఫైనల్ రౌండ్ కూడా వచ్చేస్తుంది. మీరు పెట్టుకుంటే 19th కల్లా మీకు ఆ రిజల్ట్ కూడా వచ్చేస్తుంది, తెలంగాణ ఎంసెట్ రిజల్ట్ కూడా. కాబట్టి అప్పుడు దాన్ని బట్టి మనం ఎక్కడ జాయిన్ అవ్వాలి ఏంటి అనేది డిసైడ్ చేసుకోవచ్చు. So wish all good luck guys. మళ్ళీ ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.